నమస్తే, welcome to APTS. నల్లజర్ల పోలీస్ స్టేషన్ వద్ద మీడియా సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ప్రజా జీవనానికి ఏ విధమైన వేడుకలు ఇబ్బందికరం కాకూడదని, పండుగలు సంతోషంగా జరుపుకోవాలని కిషోర్ అన్నారు. వినాయక ఉత్సవాల సందర్భంగా జరిపే నిమజ్జన కార్యక్రమాలలో అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేస్తే నిర్వాహకులపై కేసులు నమోదవుతాయని, పరిమితికి మించి సౌండ్ బాక్సులు ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవని, నిమజ్జన సమయంలో జరిగే ప్రమాదాలకు నిర్వాహకులే బాధ్యత వహించాలని, వర్షాల ప్రభావంతో కాలువగట్టు బలహీనంగా ప్రమాదకరంగా ఉన్నాయని గమనించాలని నరసింహ కిషోర్, తూర్పుగోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తెలిపారు.
అవి లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ create చేస్తాయి. అలాగే ఇమ్మర్షన్ జరిగేటప్పుడు పబ్లిక్ ఏం చెప్తారో అలాగే ఆర్గనైజర్స్ ఆ రూట్లో ఆ డిసిప్లిన్ పాటించాలి. పబ్లిక్ యాంటీగా ఉండి ఎవరైనా పబ్లిక్ క్వశ్చన్ చేస్తారు, సౌండ్ ఎక్కువ కూడా ఉండకూడదంటే they should reduce sound. చూడండి, ఇక్కడికి వినిపిస్తూ ఉంది డీజే, అంటే how bad it is. కాబట్టి అలాగే అలా చేయకూడదు, తగ్గించాలి, తగ్గించాల్సిందే. ఎందుకంటే it will create lot of problems to చాలాసార్లు చెప్పుకున్నాం మనం, అందరికీ తెలిసిందే. ఇంకా మనము సివిక్ సెన్స్ తెచ్చుకోవాలి. పండగ హ్యాపీగా చేసుకోవాలి, at the same time public ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. పబ్లిక్లో అనేక కేటగిరీలు ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, ఎయిల్మెంట్స్ ఉన్నోళ్ళు ఉంటారు, యానిమల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఆ కన్సర్న్ తోటి మనం చేయాలి. ఏదో మనము పెట్టాం కదా ఈ సౌండ్ వల్ల ఇంకా అక్కడ ఎవరైనా అడిగితే వాళ్ళ మీద రుబాబు చేయడం ఇలాంటివి చేయకూడదు. సో ఆల్రెడీ మనము పెరవలి ఏరియాలో కొంతమందిని బైండ్ ఓవర్ చేసాం ఇలా తప్పు చేస్తే. అలాగే పెరవలి ఏరియాలో ఒక కేసు కూడా కట్టాము ఆల్రెడీ. ట్రాన్స్జెండర్ ఇది చేస్తామంటే వాళ్ళ మీద ప్రివెంటివ్ కేసు కట్టాము. So I request all devotees, all public, Vinayaka Chavithi సుఖ సంతోషాలతో చేసుకోండి, పబ్లిక్ డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోండి. ఎవరైతే పబ్లిక్ ఆర్గనైజర్స్కి చెప్తారో ఇలా వద్దు, ఈ డ్యాన్స్లు వద్దు, ఈ సౌండ్ సిస్టమ్స్ వద్దు, తగ్గించండి, మాకు ఇబ్బంది కలుగుతుంది, నైట్ 10 తర్వాత పెట్టొద్దు అని చెప్పినప్పుడు ఇమీడియట్గా ఆర్గనైజర్స్ ఒబే చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ఫెస్టివల్ పబ్లిక్గా చేస్తున్నారు కాబట్టి. సో శాంతి సంతోషాలతో బాగా జరుపుకోవాలి అందరూ కూడా. అలాగే ఇమ్మర్షన్స్ రెయిన్స్ పడుతున్నాయి కాబట్టి కాలువల దగ్గరికి వెళ్ళినప్పుడు అంతా అక్కడ మట్టి బురదగా ఉంటుంది, అలాగే డెప్త్ ఎక్కువ ఉంటుంది, లోతు ఉంటుంది వాటర్. కాబట్టి అందరూ కూడా.